B P nine Time News ప్రజాహితం ప్రగతిశీలం.
ఆదిలాబాద్లోని Rajiv Gandhi Institute of Medical Science రిమ్స్ కు చెందిన ఐదుగురు విద్యార్థులపై బుధవారం రాత్రి క్యాంపస్లోకి గుర్తు తెలియని వ్యక్తులు చొరబడి ఎంబీబీఎస్ విద్యార్థులపై దాడి చేశారు. దీంతో ఎంబీబీఎస్ విద్యార్థులకు స్వల్ప గాయాలయ్యాయని పోలీసులు తెలిపారు. ఎంబీబీఎస్ చివరి సంవత్సరం చదువుతున్న మరో విద్యార్థి అభిషేక్ దాడి చేసిన తర్వాత కారులో పారిపోతున్న దుండగులను పట్టుకునేందుకు ప్రయత్నించినప్పుడు ప్రధాన గేటు వరకు ఈడ్చుకెళ్లినట్లు సమాచారం. ఇద్దరు దుండగులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. కాగా దాడికి పాల్పడిన వారిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తూ విద్యార్థులు గురువారం ధర్నాకు దిగారు. రిమ్స్ డైరెక్టర్ డాక్టర్ జైసింగ్ రాథోడ్ అనుచరులని విద్యార్థులు ఆరోపించారు. వసీం మరో ముగ్గురు దాడికి పాల్పడ్డారని వారు ఆరోపించారు. భద్రతా వ్యవస్థను సులభంగా ఉల్లంఘించడం ద్వారా దుండగులు సంస్థలోకి ప్రవేశించవచ్చని వారు పేర్కొన్నారు. శిబిరాల వద్ద అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు బలగాలను మోహరించారు. కేసు నమోదు చేసుకుని సోదాలు చేపట్టారు.
Channel B P nine Times News ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న గంట బెల్ను క్లిక్ చేయండి.